వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు నిజ నిర్ధారణ కమిటీకి సంబంధించి ఈ మీడియా సమావేశంలో పౌర హక్కుల సంఘం నుంచి గౌరవ లక్ష్మణ్ గారు, నారాయణ గారు, లింగన్న గారు, అదే మాదిరిగా ఓయూజేఎస్ నుంచి నెహ్రూ నాయక్ గారు, ఎల్హెచ్పిఎస్ నుంచి భీమా నాయక్ గారు, ఏఐబిఎస్ఎస్ నుంచి విష్ణు విష్ణు గారు, జీవీఎస్ నుంచి ఇందల్ రాథోడ్ వెంకట్ బంజారా గారు, అదే మాదిరిగా వికారాబాద్ జిల్లా నుంచి నాయకులు రావడం జరిగింది. ప్రధానంగా ప్రధానంగా మేము ఏదైతే నిజ నిర్ధారణ కమిటీ lagacharlaకు వెళ్ళినామో అక్కడ మమ్మల్ని అరెస్ట్ చేసి పరిగి పోలీస్ స్టేషన్లో నిర్బంధించి congress పార్టీకి సంబంధించిన ఒక ఎంపీని, ఒక ఎమ్మెల్యేను, అదే మాదిరిగా ట్రైకార్ చైర్మన్ను, రైతు కమిషన్ చైర్మన్ను నలుగురిని మాత్రం పోలీస్ బందోబస్తు ఇచ్చి రాత్రి తొమ్మిదింటి దాకా lagacharlaలో ఉంచడం, దీని వెనకాల ఉన్నటువంటి మర్మం ఏందో, దాని దాగి దాని వెనకాల దాగి ఉన్న కుట్ర ఏందో తెలియంది కాదు, చాలా స్పష్టం. lagacharlaకు సంబంధించి దాడి జరిగిన దాని మీద మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కానీ ఆ దాడి జరగడానికి అక్కడ అమాయక రైతులు కారణం కాదు అనేది అందరికీ తెలిసినటువంటి విషయం తెలుసు. అయితే lagacharlaలో భూసేకరణ, ప్రజాభిప్రాయ సేకరణ సంబంధించి స్థలము lagacharlaకు రెండు కిలోమీటర్ల దూరంలో పెడితే అక్కడ రైతులు కానీ ప్రజలు కానీ ఎవరు వెళ్లకుండా ఉన్నంత కారణంగా వాయిదా వేయాల్సిన కలెక్టర్ గారు అత్యుత్సాహంతో ప్రజలు ఎక్కడైతే ఉన్నారో అక్కడికే పోదాం పాదాలని చెప్పేసి పోవడము, అతను పోతుంటే ఏం తెలియనట్టుగా పోతే పోయిండు, దెబ్బలు తింటే తిన్నాడు, ఏదైనా జరగనని వదిలేసి గాలికి వదిలేసిన పోలీస్ డిపార్ట్మెంట్ను వారి తప్పిదంగా మేము భావిస్తున్నాం. ఈ మొత్తం పరిణామక్రమం తొమ్మిది నెలల నుంచి జరుగుతున్నటువంటి ప్రక్రియలో అక్కడ వ్యతిరేక రైతులు మొత్తం వ్యతిరేకంగా ఉండడని తెలిసి కూడా ప్రభుత్వం, ముఖ్యమంత్రి, వారి సొంత నియోజకవర్గం వాళ్ళన్న తిరుపతి రెడ్డి బలవంతాన అక్కడ కడా వెంకటరెడ్డి చెప్తున్నా కానీ మాట వినకుండా బలవంతంగా భూసేకరణ చేయాలని భావించడం అనేది దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ సందర్భంగా జరిగినటువంటి అరెస్టులో మా ఆడవాళ్ళ మీద సున్నితమైనటువంటి స్థానాల్లో చేతులు వేసుకుంటా మగవాళ్ళను అందరినీ తీసుకుపోయి జైలు పాలు చేయడం అనేది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఆ కేసులను ఉపసంహరించుకోవాలి, వారి మీద ఉన్నటువంటి కేసులు ఎత్తివేయాలి, భూసేకరణ ఆపాలి, శాంతియుత వాతావరణం నెలకొల్పాలని ఈ నిజ నిర్ధారణ కమిటీ ద్వారా మేమందరం ముక్తఖండంతో ఖండిస్తూ ఉన్నాం. మమ్మల్ని అక్కడికి పోనీయకుండా అడ్డుకొని ఏదో దాస్తున్నది ప్రజలు అందరూ అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి ఈ జిల్లాలు మొత్తం తిరిగి అందరినీ జాగృతం చేసి ఆ lagacharla లంబాడీలకు తోడుగా వాళ్ళు ఒంటరి కాదు, మేమందరం వారికి తోడుగా ఉన్నామనేది ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఈ జిల్లాలో ఉండబడిన అన్ని జిల్లాల్లో పది జిల్లాలు ఉమ్మడి జిల్లాలు తిరుగుకుంటా ఒక వారికి మద్దతుగా రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించుకుంటూ త్వరలో చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని కూడా మేము అన్ని సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మేము పెట్టుకుంటామని సందర్భంగా తెలియజేసుకుంటూ ముక్త ఖండంతో ఆ జరిగినటువంటి పరిణామాన్ని వ్యతిరేకిస్తూ మేము తీవ్రంగా విచారం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ధన్యవాదాలు.